దేవునికి స్తోత్రం. మీ అందరికీ ప్రభు పేరట వందనాలు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, రండి దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. 9వ అధ్యాయము 2వ సమూయేలులో, యోనాతానుని బట్టి నేను ఉపకారం చూపుటకు సౌలు కుటుంబంలో ఎవడైనా కలడా అని దావీదు అడిగాను. యోనాతానును బట్టి నేను ఉపకారం చూపాలనుకుంటున్నాను. మరి నాకు ముందున్నటువంటి ఆ అగ్రమైనటువంటి రాజు, అతి పెద్ద మహారాజు, ఆయన సౌలు రాజు, బెన్యామీను కుటుంబీకుడు, బెన్యామీను వంశస్థుడు. మరి ఆయన కుటుంబంలో ఎవరైనా మిగిలి ఉన్నాడా? వాడికి నేను ఉపకారం చూపాలనుకుంటున్నాను. చూడండి, యోనాతాను బట్టి ఉపకారం చూపాలనుకుంటూ ఉన్నాడు. కారణం అసలు ఏంటి? యోనాతాను బట్టి, యోనాతాను తనకే శిష్యుడు. యోనాతాను తనకి శిష్యుడిగా ఉన్నాడు. అయితే యోనాతాను దావీదు ఇద్దరు స్నేహితులయ్యారు. సౌలు మహారాజు కుమారుడు యోనాతాను. యోనాతాను చాలాసార్లు దావీదుతో స్నేహంగా ఉండి మరి అనేక ప్రాణాపాయ సమయాల్లో తప్పిస్తూ వచ్చాడు. అయితే ఈరోజు దావీదు రాజు అయిన తర్వాత ఇంకా దావీదు ఇంకా యోనాతాను అంటున్నాడు దావీదుతో, నువ్వు ఒక దినాన నువ్వు దేశానికి రాజు అవుతావు, ఖచ్చితంగా రాజు అవుతావు, నువ్వు నన్ను కుటుంబాన్ని మర్చిపోవద్దు అని ప్రమాణం తీసుకున్నాడు. అదే రీతిగానే ఆయన మరి సౌలు కుటుంబంలో ఎవరైనా యోనాతాను బట్టి ఉపకారం చూపాలనుకుంటున్నారు. ఈరోజు ఎవరిని బట్టి నువ్వు దేవుని సన్నిధిలో ఉండాలని నిర్ణయిస్తూ ఉంటున్నావు? ఎవరిని బట్టి నువ్వు ఉండాలనుకుంటున్నావు? కొంతమంది మీ తాతలు, మీ మామయ్యలు, మీ చిన్నాన్నలు, పెదనాన్నలు వాళ్ళ పేర్లు వాడుకుంటూ ఈరోజు వాళ్ళ పేరును బట్టి మీకు ఉపకారం చూపాలని అనేకుల మీద ఆలోచన చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఒక దేశానికి రాజు అడుగుతూ ఉన్నాడు, యోనాతాను బట్టి ఉపకారం చూపెడతాను, యోనాతాను బట్టి. ఈరోజు మరి దేవుడు నీతో అడుగుతున్నాడు, నేను నీకు ఉపకారం చేయాలనుకుంటున్నాను, నీ పితరుల ప్రవర్తనను బట్టి, నీ పితరులు చేసిన పరిచర్యను బట్టి, నీ పితరులు ఆరాధించినటువంటి ఆరాధనా క్రమాన్ని బట్టి మీ కుటుంబానికి ఉపకారం చేయాలని అడుగుతూ ఉన్నాడు యేసు ప్రభు వారు. ఎవరైనా ఉన్నారా అని ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆకాశం ముందున్నటువంటి దేవుడు, దేవుని వెతికే వాళ్ళు కలరేమనే నిత్యము కూడా వెతుకుతూ ఉన్నాడు. అయితే ఈ యొక్క రాజు అడిగినప్పుడు అక్కడ సౌలు కుటుంబమునకు సేవకుడకు షెబాయను ఒకడు ఉండగా వారు అతనిని దావీదుని వద్దకు పిలవనంపిరి.
సౌలు కుటుంబానికి సేవకుడుగా పనివాడుగా షేబా అనే ఒకడున్నాడు. అయితే ఆయన పిలిస్తే అంటున్నాడు, రాజు అడుగుతున్నాడు, షేబావు నీవే కదా అని అడగా అతను నీ దాసుడు నేనే షేబా నన్ను. రాజు యెహోవా నాకు దయచూపునట్లుగా నేను ఉపకారము చేయుటకు సౌలు కుటుంబంలో ఎవడైనా ఒకడు శేషించి ఉన్నాడా అడగగా షేబా అంటున్నాడు, యోనాతానుకు కుంటికాళ్ళు గల కుమారుడు ఒకడున్నాడని రాజుతో మనవి చేసిన. ఉన్నాడయ్యా రాజు, యోనాతానికి ఒక కుమారుడు అన్నాడు, ఆయన కుంటి కాళ్ళు, ఆయన పరిగెడుతూ పరిగెడుతూ పడిపోయాడు చిన్నతనంలోనే. తన దాది ఎత్తుకొని పట్టుకొని పారిపోయింది. రెండు కాళ్ళు చచ్చిపడిపోయేవి, రెండు కాళ్ళు పోయేవి, కుంటి కాళ్ళు గలవాడు. ఆయన పేరు మెఫీబోషెతు. షేబ యోనాతానుకు కుంటికాళ్ళు గల కుమారుడు ఒకడున్నాడని రాజుతో అంటున్నాడు షేబా. షేబా అనేటువంటి సేవకుడు ఈ మాట అనేసరికి సరే ఎక్కడుంటాడో తీసుకుని రండి అన్నప్పుడు ఆయనకి అయ్యా లోదెబరులో ఉన్నాడు, ఈ అమ్మీయేలు కుమారుడు ఎంట మాకీరు, అమ్మీయేలు కుమారుడు మాకీరు ఎంట ఉన్నాడంటే వెంటనే మనుషులను పంపించాడు దావీదు. అక్కడి నుంచి మాకీరు ఎంట నుంచి తీసుకుని వచ్చినప్పుడు మెఫీబోషెతు రాజు యొద్దకు వచ్చి సాగిలపడి నమస్కారం చేసినప్పుడు దావీదు అంటున్నాడు, మెఫీబోషెతు అని అతనిని పిలిచినప్పుడు అతడు చిత్తము నీ దాసుడిని నేనున్నాను అనెను. చూడండి, ఇద్దరి మధ్యన అటువంటి సంభాషణ ఉందో ఈరోజు. ఇద్దరి మధ్యలో ఒక రాజు మరి మాజీ చక్రవర్తి, మాజీ రాజుగా ఉన్నటువంటి వాళ్ళ మనవడు అంటున్నాడు, అయ్యా అతని యొద్దకు వచ్చి సాగిలపడి నమస్కారం చేస్తూ అంటున్నాడు, మెఫీబోషెతు అని పిలిచినప్పుడు చిత్తముని దాసుడు నేనున్నాననేందుకు దావీదు నీవు భయపడవద్దు, నువ్వు భయపడి నీ తండ్రి అయిన యోనాతాను నిమిత్తము నిజముగా నేను నీకు ఉపకారం చూపి నీ పితరుడైన సౌలు భూమి అంతయు నీకు మరలా ఇప్పింతును, నీవు సదాకాలము నా బల్ల యొద్దనే భోజనం చేదువని సెలవిచ్చాను. సదాకాలం నా బల్ల యొద్దనే ఉంటావు, నువ్వు ఎల్లప్పుడూ నా బల్ల యొద్దనే ఉంటావు, సదాకాలం నా దగ్గరే భోజనం చేయి, నా దగ్గరే ఉండు, నీ పితరుడైన సౌలు భూమి అంతా మరలా నేను నీకు ఇప్పిస్తాను, సౌలు భూమి అంతా నీకు ఇప్పిస్తాను. చూడండి, దేవుడు ఎటువంటి గొప్ప ఆఫర్ చేశాడు. ఈరోజు యేసుక్రీస్తు వారు ఒక ఆఫర్ ఇస్తున్నారు. నీ పితరులు సంపాదించినంత నీకు, నీ పితరుల నుంచి పోగొట్టుకున్నదంతా నీకు మరలా ఇస్తాను నేను. మన పితరులు గనులండి. మన రాజు పరలోకానికి భూమికి కలిగినటువంటి రాజు అండి ఆయన. ఆయనకి ఎంత ఆస్తి అండి ఆయనది.
ఆయన ఆస్తి ఎంత అండి, ఆయన పరిస్థితి ఏంటండి, సమస్తము నేను ఇస్తానంటున్నాడు. అయితే ఒకటి, యోనాతాను బట్టి ఉపకారం చూపుటకు ఆయన ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే నీ తండ్రి అయినటువంటి యోనాతాను ఎలాగున్నాడో నాకు తెలుస్తాయి. ఏ మెఫీబోషెతు, నీ తాత కలిగినటువంటి ఆస్తి అంతటిని కూడా నీకు మరలా నేను ఇస్తాను, కానీ నువ్వు మాత్రం నా బల్ల యొద్దనే నీ కుటుంబం ఉండు అంటే ఆయన బల్ల ఎలాగుంటుందండి? ఒక రాజుగారి బల్ల, రాజుగారి బల్ల ఎలాగుంటుందండి? రాజు ఆరాలుగా ఆ చివరి నొక్కు. కాబట్టి దేవుడి తాలూకా ఆస్తి అంతటినీ కూడా మనకిస్తాను అంటున్నాడు దేవుడు. ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరట ఆశీర్వదిస్తాను అంటున్నాడు. యేసుక్రీస్తు దగ్గరికి వచ్చిన వాళ్ళందరినీ కూడా తండ్రి అయిన దేవుడు ఆశీర్వదిస్తాను అంటున్నాడు. ఎందుకంటే ఆయన కలిగినదంతా కూడా తండ్రిది, ఆయనకు మనం కూడా వారసులమే, మనం కూడా ఆయన బిడ్డలమే. ఆయనకి ఇచ్చినటువంటి వాటా మనకు కూడా దేవుడు ఇవ్వాలని అనుకుంటూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా సహోదరి, ఎవరిని బట్టి నీకు నీ యొక్క సొత్తు దేవుడు ఇవ్వాలనుకుంటూ ఉన్నాడు? ఇగో సౌలుకు, నీ పితరుడైన సౌలు భూమి అంతా మరలా నేను నీకు ఇప్పిస్తాను, నీకు ఇప్పిస్తాను, నువ్వు సదాకాలం నా బల్ల యొద్దనే. సదాకాలము ఒక రాజుగారి బల్ల యొద్ద ఉన్నాడంటే ఇంకేం కరువు అండి? కరువు ఉంటుందా? మరి దేవుని బలలో నువ్వు పాలు పంపులు పొందితే, దేవుని బల్ల దగ్గర నువ్వు ఉంటే నీకు ఇంకేం కరువు ఉంటుంది? ఇంకా ఎందుకు చింతిస్తున్నావు మరి? అటువంటి జీవము గల దేవుడు మనకు దొరికినప్పుడు 5 రొట్టెలు 2 చేపలు పట్టుకుని 5,000 మందికి పైగా ఆహారం పెట్టిన దేవుడు మన దేవుడు. అరణ్యములో 40 సంవత్సరాలు మన్నా ద్వారా పోషించి పురేడు పీటల మాంసాహారాన్ని పెట్టినటువంటి దేవుడు మన దేవుడు. వాళ్ళు వంట వండలేదు, ఇంకా వాళ్ళు అగ్గిలేయలేదు, మంట పెట్టలేదు, కానీ ఆకాశం నుంచి కురిపించి దేవదూతలు తిన్న ఆహారం పెట్టాడండి. అటువంటి పోషించిన దేవుడు అండి మీ దేవుడు, మన దేవుడు, నీ దేవుడు, నా దేవుడు, మనం నమ్ముకున్నటువంటి దేవుడు, మనం విశ్వసించినటువంటి దేవుడు. అటువంటి గొప్ప దేవుడు ఈరోజు మన పక్షాన ఉన్నాడు. ఆయన అడుగుతున్నాడు, నేను ఉపకారం చేయాలనుకుంటున్నానని దేవుడు అడుగుతూ ఉన్నాడు. యేసు ప్రభుని బట్టి నేను ఉపకారం చూపాలనుకుంటున్నాను, యేసు ప్రభుని బట్టి ఉపకారం చూపాలనుకుంటున్నాను. ఎవరైనా ఉన్నారా అంటే నిజమే, మనందరం యేసు ప్రభు దగ్గరికి వచ్చాము. ఆయన బట్టి పరమండలం ఉందనేటువంటి దేవుడు, తండ్రి అయినటువంటి దేవుడు మనకి ఆయన ఉపకారం చూపిస్తాయని అంటున్నాడు. సదాకాలము నా బల్ల యొద్దే భోజనము చేతు. ఈ మాట మరి ఇది నీకు నాకు అందరికీ చెల్లుబాటు అయ్యి ఉంటుంది.
అటువంటి బల్లలో నువ్వు పాలు పంపులు పొందేటువంటి అవకాశం పొందుకోవాలి. ఎందుకంటే నీ బల్ల అలాంటిది, ఆయన బల్ల అలాంటిది. ఒక గ్రామ ఒక పంచాయతీ సర్పంచ్ గారి ఇంటికి వెళ్తేనే భోజనం ఒక వెరైటీగా తింటామే, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఇంటికి వెళ్తేనే తింటామే వేరుగానా. అలాంటిది ఒక దేశానికి రాజు, మరి ప్రధానమంత్రి ఇంటికి వెళ్తే మన భోజనం పెడితే ఎలాంటి వెరైటీలు ఎలాగుంటుంది? సదాకాలము భోజనం అంటే ఎంత బాగా ఎలాంటిదండి అది. ఆయన ఉన్నంత వరకు కూడా మరి ఒకవేళ దావీదు రాజు అయినా పడిపోవచ్చేమో, కానీ మనం నమ్ముకున్న రాజు అన్నాడు యేసయ్య, ఆయన ఎన్నడూ కూడా పడిపోయేవాడు కాదు, ఆయన పడిపోడు. అటువంటి గొప్ప దేవుడు మనం కలిగి ఉన్నాము. కాబట్టి ప్రియమైన సహోదరులారా, ఆయన ఉపకారం చూపాలనుకుంటున్నాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఎలాగున్నా కూడా ఆ మాట అనేసరికి ఆయన అంటున్నాడు కదా, చచ్చిన కుక్క వంటి వాడి నాయలను దయచూపుటకు నీ దాసునకు నేను ఎంతటి వాడను, ఎంతటి వాడినయ్యా నేను అనేసరికి ఆయన వెంటనే ఆ షేబాను పిలిపించి, ఇదిగో ఈ సౌలు కలిగినటువంటి ఆస్తిని పొలాన్ని అంతా నీకు ఇస్తాను, నువ్వు ఇదిగో ఈ యొక్క మెఫీబోషెతు కొరకు, తన కుటుంబం కొరకు, తన కుమారుడు తన కుటుంబం కొరకు నువ్వు పంట సాగు చేసి నీ కుమారుడికి ఇవ్వు, కానీ ఆయన మాత్రం నా బల్ల యొద్దనే భోజనం చేయును, ఎల్లప్పుడూ నా బల్ల యొద్దనే భోజనం చేస్తాడు. ఇది గొప్ప అద్భుతమైన వాగ్దానం అండి ఇది. ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ నీకు భోజనం పెడతానంటున్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా సహోదరి, నీ స్థితి నీ పరిస్థితి ఎలాగున్నా, ఒకవేళ ఈ యొక్క మెఫీబోషెతు వలె ఏ మాకీరింట్లో ఉన్నావో, ఏ స్థితిలో ఉన్నావో, ఎక్కడున్నావో తెలియదు, కానీ ఎక్కడున్నప్పటికీ కూడా దేవుడు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. తండ్రి అయినటువంటి దేవుడు కుమారుడు యేసుక్రీస్తు పేరట పిలుస్తూ ఉన్నాడు. నేను సదాకాలం నా దగ్గర ఉంటావు, నువ్వు వచ్చేయని పిలుస్తూ ఉన్నాడు. నువ్వు దారిద్ర్యంగా ఉన్నావా, దీనస్థితిలో ఉన్నావా, కుష్ఠవ్యాధులతో ఉన్న బాధలతో ఉన్నావా, క్యాన్సర్లతో ఉన్నావా, ఇదిగో నీ దగ్గర కబురు వస్తూ ఉంది. నీ దేవుని దాసుల ద్వారా, టీవీల ద్వారా, వార్తాపత్రికల ద్వారా, మరి నీకు సెల్ ఫోన్ ద్వారా, యూట్యూబ్ల ద్వారా, సేవకుల ద్వారా, మీటింగుల ద్వారా అనేక విధాలుగా పరిపరి విధాలుగా నీ దగ్గరకు సమాచారం వస్తుంది. నువ్వు వచ్చి చేరిపోతే చాలు, నువ్వు చేరిపోవచ్చు అంతే. నువ్వు వచ్చి ఆయన పాదాల మీద, ఆయన పాదాల దగ్గరకు వచ్చి, ఇదిగో ఆయన పాదాల ఎదుట పడి ఆయన అంటున్నాడు కదా, దావీదు వచ్చి, దావీదు వద్దకు మెఫీబోషెతు వచ్చి సాగిలపడి నమస్కారం చేశాడు. అట్టి రీతిగా ప్రియమైన సహోదరుడా, నువ్వు దేవుని మందిరానికి వచ్చి సాగిలపడు ఆయన ఎదుట, ఆయన ఎదుట సాగిలపడు.
సాగిలపడి నమస్కరించి, నువ్వు సాగిలపడు ఆయన ఎదుట, నీ స్థితి ఏంటో నువ్వు చూద్దివి. దేవుడు అనేక రీతిలుగా నిన్ను పిలుస్తూ ఉన్నాడు. నువ్వు జబ్బులో ఉన్నప్పుడు పిలుస్తూ ఉన్నాడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు పిలుస్తూ ఉన్నాడు, ఆర్థిక ఇబ్బందుల్లో పిలుస్తూ, కరువులో ఉన్నప్పుడే పిలుస్తూ ఉన్నాడు, తీరని లోటులో ఉన్నప్పుడే పిలుస్తూ ఉన్నాడు, అసమాధానంతో ఉన్నప్పుడు, సమాధానం లేని సమయంలోనూ, సలహాలు లేని సమయంలో నిన్ను పిలుస్తూ ఉన్నాడు ప్రభువైన యేసు క్రీస్తు వారు. ఎందుకంటే ఆయన పిలిచినప్పుడు ఆయన ఇచ్చేది నీకేంటో తెలుసా? ఇదిగో సదాకాలము దేవుని బల్ల యొద్దనే భోజనం, నీకెన్నడూ కరువు లేదండి. ఇంకా ఎన్నడూ కరువు, ఒకవేళ దావీదుకైనా కరువు వస్తుందేమో, కానీ ఆ మనల్ని పిలిచిన వాడు నమ్మదగిన దేవుడు, మాట ఇచ్చిన వాడు తప్పిపోయినటువంటి తప్పిపోటకు అబద్ధమాటుకైనా నరుడు కాడు. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, దేవుని దాసులారా, మీరందరికీ కూడా, మీ అందరికీ ప్రభు పేరు మరొకసారి నా విన్నపము, యోనాతాను బట్టి ఉపకారం చూపాలనుకుంటున్నాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఈరోజు మనందరికీ ఉపకారం చేయాలనుకుంటున్నాడు. మరి మన పితరుడైన యోనాతాను ఎలాగున్నాడు, మనం ఎలాగుంటున్నాం? మనల్ని బట్టి మన పిల్లలకు దేవుడు ఉపకారం చేస్తాడు. మన పరిస్థితి ఎలాగుంది, ఎలాంటి నీతిగా జీవించాము? నీ జీవన విధానమే నీ తర్వాత తరానికి ఒక అద్భుతమైన నాంది, విజయంగా కనబడుతూ ఉంటుంది. దేవుడు తన వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.